సికింద్రాబాద్ తార్నాకలో Bruce Lee Shotokan Karate Association of India పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు మెగా బెల్ట్ అవార్డింగ్ సెరమనీ ఘనంగా నిర్వహించారు. సంస్థ ఫౌండర్ డైరెక్టర్ ఎన్ శివప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో హీరో సుమన్, పోలీస్ అధికారులు డీఎస్పీ లకావత్ దేవల నాయక్, జైళ్ల శాఖ సూపరింటెండెంట్ శివకుమార్ గౌడ్ తదితరులు హాజరై పలువురికి బెల్టులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ ను ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తాను పదకొండు సంవత్సరాల వయసు నుంచి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న తన అనుభవాలను వివరించారు. కరాటేతో mental and physical fitness, self defence తో పాటు ధైర్యం, క్యారెక్టర్ నిర్మాణం చేసుకోవచ్చన్నారు. విద్యతో పాటు క్యారెక్టర్ ఉంటేనే ఉన్నతమైన స్థానాలకు ఎదుగుతామన్నారు. కరాటే మాస్టర్ ఎండకు, చలికి, వర్షానికి జడేయకూడదన్నారు. అవతలి నుంచి నలుగురు వ్యక్తులు కొడితే తట్టుకునే శక్తి రావాలి, అదే మార్షల్ ఆర్ట్స్ కరాటే ప్రత్యేకత అన్నారు. Secular art game martial art అన్నారు. కష్టపడి పెంచిన తమ తల్లిదండ్రుల పేరును చెడగొట్టే డ్రగ్స్ కు దూరంగా ఉండాలని యువతకు సూచించారు.
అనేది ఒక ఫ్యాషన్ కాకుండా ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి ప్రసాద్ గారికి. పదిహేనవ వార్షికోత్సవము, బ్లాక్ బెల్ట్ ప్రధానోత్సవము కార్యక్రమంలో అందరికీ ఇన్ ఇన్స్పిరేషన్ చేయడము, వాళ్ళకు మెమంటోతోటి సత్కరించడము, ఇది సొసైటీకి ఒక మంచి మార్గంగా భావిస్తున్నాను. సార్ చెప్పినట్టు క్రైమ్ రేటు పెరుగుతూ ఉన్నది, దానికి తట్టుకోవడానికి ఇదొక స్ఫూర్తిదాయకమైన ప్రోగ్రాం అనుకుంటాను. అందరూ ముఖ్యంగా లేడీస్ అయితే దీంట్లో ఎక్కువ ప్రాధాన్యత తీసుకోవాలి. ఆత్మస్థైర్యం పెంచుకోవడానికి సొసైటీలో మనము ఎలా ఉండాలి అనే భావనతోటి మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఆయన ఆయనకు ప్రత్యేకమైన అప్రిషియేట్ చేయాలి. పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరంగా ఒకటి రెండు నుంచి మొదలుపెట్టి ఇంతమంది జనాన్ని ఎంకరేజ్.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు Bruce Lee Shotokan karate association వాళ్ళ పదిహేనో వార్షికోత్సవం, శివప్రసాద్ చీఫ్ ఇన్స్ట్రక్టర్. సో ఆయన పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరికీ బెల్ట్ టెస్ట్ అయిపోయింది. సో బెల్ట్ అవార్డింగ్ సెరమనీ, చాలామందికి బ్లాక్ బెల్ట్స్, తర్వాత కలర్ బెల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో సార్ డిఎస్పీ గారు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా రావడం, అండ్ ఇక్కడ జైల్ సూపరింటెండెంట్ గారు శివకుమార్ కూడా వచ్చారు. చాలామంది టీచర్స్ అందరూ వచ్చారు. సో అందరికీ ధన్యవాదాలు. మెయిన్గా ఏంటంటే martial arts promotion, martial art అందరికీ అవసరం. మార్షల్ ఆర్ట్ వచ్చేసి లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకి ఇక్కడ ఏంటంటే రక్షణ లేదు. ఎందుకు లేదు అని చెప్తానంటే, పోలీసు వాళ్ళ పని చేసిన వెంటనే వాళ్ళు బెయిల్లో బయటకు రావడం, మళ్ళీ వాళ్ళు అదే క్రైమ్ కంటిన్యూ చేయడం. సో నేను ఏంటంటే క్రైమ్, ఇలాంటి క్రైమ్స్ పనిష్మెంట్ చాలా సివియర్గా ఉండాలి. ఎంత కష్టపడి పోలీసు పట్టుకుంటే వెంటనే వాళ్ళని రిలీజ్ చేయడం, లేదా చాలా తక్కువ అమౌంట్కి బెయిల్ ఒక అమౌంట్ ఫిక్స్ చేశారు. కాన్స్టిట్యూషన్ మారాలి, ఇవన్నీ మారాలి. ఎప్పుడో పెట్టిన కాన్స్టిట్యూషన్, జడ్జ్మెంట్స్, జ్యూరీ ఇవన్నీ మారాలి ఫ్రెష్గా. ఎందుకంటే క్రైమ్స్ కూడా చాలా ఫ్రెష్గా జరుగుతున్నాయి. విదేశాల్లో వచ్చేసి మహిళలకు చాలా గ్యారంటీ ఉంది, చాలా భద్రత ఉంది. ఆ విధంగా రావాలి. INDIA ముందుకెళ్తుంది, కానీ ఈ విషయం ఇంకా అలాగే ఉంది. సో ఆ విధంగా చేంజెస్ రావాలి. మనలో కూడా ఏంటంటే కొన్ని చేంజెస్ రావాలి. జరిగినప్పుడు చూద్దాం కాదు, జరిగిన తర్వాత ఏం ప్రయోజనం. సో ముందే పిల్లలకి మార్షల్ ఆర్ట్ నేర్పించడం, మహిళలకు చేయడం. అదే మాదిరిగా నా రిక్వెస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ REVANTHREDDY గారికి, మార్షల్ ఆర్ట్స్ని స్కూల్స్, కాలేజెస్లో కంపల్సరీ చేయండి. వారానికి మూడు సార్లు అయినా పిల్లలకి హాఫ్ అన్ అవర్ క్లాస్ అయినా, ఎందుకంటే వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యం వాళ్ళకి వస్తుంది. అలాగే చాలా దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అన్నీ రావాలని చెప్పి ఈరోజు పేరెంట్స్ కూడా వచ్చారు. పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ విషయం పేరెంట్స్ తెలుసుకున్నారు. మీరు చూసారు, అందరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు దీంట్లో ఉన్న అసలు విషయం తెలుసుకొని పిల్లల్ని పంపించున్నారు. అదే మాదిరి అందరికీ ఆ ఐడియా రావాలి. అందరూ సేఫ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలి. సో వన్స్ అగైన్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న శివప్రసాద్కి, ఆయన ఎంటైర్ టీమ్కి, కరాటే మాస్టర్ నారదుడికి నా ధన్యవాదాలు. Thank you.